నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఈ మధ్యకాలంలో ఎక్కడైనా టెస్టులు చేయించుకోవడానికి వెళితే ప్రతి ఒక్కరికి టీఎంటీ టెస్ట్ అన్న బోర్డు మాత్రం బాగా కనిపిస్తుంది.
అయ్యా,
అసలు ఈ టెస్ట్ అంటే ఏంటి, ఎప్పుడు చేయించుకోవాలి, ఎవరు చేయించుకోవాలి, ఎందుకు చేయించుకోవాలి, ఇలా ప్రతి విషయం ఈరోజు ఎపిసోడ్లో ఆలస్యం అమృతం విషయం అన్న అంశంలో మాట్లాడదామా?
తప్పనిసరిగానమ్మా.
ముందుగా డాక్టర్ గారు, అసలు ఈ టీఎంటీ టెస్ట్ అంటే ఏంటో చెప్తారా?
దీన్నే ట్రెడ్మిల్ టెస్ట్ అంటారమ్మా. గుండె యొక్క పనితీరు ఎలా ఉంది, నడిచేటప్పుడు పరిగెత్తేటప్పుడు ఆ మిషన్ మీద మన గుండె వేగం ఎంత ఉంది, బీపీ ఎంత ఉంది, ఆక్సిజన్ ఎంత తీసుకుంటున్నాం, మరి మీ గుండె వేగానికి తగ్గట్టు మీరు పరిగెత్తేదానికి తగ్గట్టుగా ఆక్సిజన్ బాగా అందుతున్నదా, లేకపోతే గుండె రక్తనాళాలకి ఏమైనా ఆక్సిజన్ సరిగా అందట్లేదా, సరఫరా ఎట్లా ఉంది, గుండె లోపల ఎలక్ట్రిక్ సిగ్నల్స్ కరెక్ట్గా వస్తున్నాయా, ఇలాంటివన్నీ తెలుసుకోవటానికి ఉపయోగపడే టెస్ట్ని ట్రెడ్మిల్ టెస్ట్ అంటారనమాట.
ఓకే. అయితే డాక్టర్ గారు, మరి గుండె పనితీరు తెలుసుకోవాలి అని అనుకుంటే గనక ప్రతి ఒక్కరికి గుండె అవసరం కాబట్టి ప్రతి ఒక్కరికి టెస్ట్ చేయాలంటారా, లేదంటే ఒక వయసు పైబడిన వారికే చేయాలంటారా?
60-70 ఏళ్ళకి 80 ఏళ్ళకి వచ్చే హార్ట్ అటాక్స్ ఈ రోజుల్లో వయసు రాకుండానే వచ్చేస్తున్నాయి.
అవును,
కాబట్టి ఈ రోజుల్లో ఏమాత్రం ఇట్లా అనుమానం ఉన్నా ఒకసారి డాక్టర్ని సంప్రదించినప్పుడు ముందు ఇక్కడ ఈ ట్రెడ్మిల్ టెస్ట్ చూసుకుంటే తర్వాత ఏదో 2D ఎక్కువ అవసరమా, ఇతర పరీక్షలు ఏమైనా యాంజియోగ్రామ్ లాంటిది అవసరమా, దీన్ని బట్టి కొంత అంచనా వచ్చేస్తుంది అనమాట.
అవసరం. ఓకే.
కాబట్టి ఈ రోజుల్లో హెరిడిటరీగా గుండె జబ్బులు మన ఫ్యామిలీలో ఉన్నాయి, మా తాతగారు హార్ట్ అటాక్తో పోయారు, మా తండ్రి గారు మా కుటుంబంలో మా వాళ్ళు అట్లా చనిపోయారు అన్నవాళ్ళు 25-30 ఏళ్ళు వచ్చిన దగ్గర నుంచి కూడా ఒకసారి చెకప్ చేయించుకోవడం మంచిది.
ఓకే.
ఈ టెస్ట్ మాత్రం ఇది పెద్ద ఎక్కువ ఏం ఖర్చుతో కూడింది కాదు, తక్కువ ఖర్చులు అయిపోయే టెస్ట్ అనమాట.
అయిపోయే టెస్ట్.
కొంతమందికి ఈ హై కొలెస్ట్రాల్స్ ఉండి హై బీపీలు ఉండి కాస్త ఇట్లాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు మాత్రం వాళ్ళు కూడా చూపించుకోవటం మంచిది. లక్షణాలు లేకపోయినా ఏదైనా పరిగెత్తేటప్పుడు, మెట్లు ఎక్కేటప్పుడు, బరువులు మోసేటప్పుడు ఇలాంటి సందర్భాల్లో కొంచెం ఈ ఏరియా అట్లా బరువు గుండి కొంచెం ఇట్లా లాగుతున్నదంటే వెళ్ళి చేయించుకోవటం కూడా మంచిది.
మంచిది. ఓకే. అయితే డాక్టర్ గారు, మనకి సాధారణంగా బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు బ్లడ్ తీసుకుంటారు, అదొక బయోలాజికల్ రెఫరెన్స్ ఉంటుంది. ఆ అంకెల మధ్యలో ఉందో లేదో చూసుకుంటారు. ఉంది అంటే ఆరోగ్యకరంగా ఉన్నారని, లేరు అని అంటే కనుక దాని నుంచి కొంచెం డివియేషన్ ఉన్న ఆరోగ్యకరంగా లేరు అని చెప్పి మందులు రాస్తూ ఉంటారు.
అవునమ్మా,
మరి టీఎంటీ టెస్ట్లో ఎలా తెలుస్తుంది అంటారు?
సహజంగా మనము ఇలా రెస్ట్గా కూర్చుని ఉన్నాం అనుకోండి అమ్మా, ఆక్సిజన్ గుండె ఎట్లా తీసుకుంటున్నది అనేది తెలుస్తుందిగా. ఈ రెస్టింగ్ పీరియడ్లో ఆక్సిజన్ మనం శరీరం వాడుకునేది 1 మిల్లీ ఎక్వివలెంట్స్ కింద కొలిసారనుకోండి.
ఓకే.
ఇప్పుడు ఇక ట్రెడ్మిల్ టెస్ట్ మీద ఎక్కించి మనం నడక ముందు కొద్దిగా క్రమేపీ స్పీడ్ పెంచుతుంటారు. ఎవరికైనా అప్పటికే ఆయాసం వచ్చి ఇక నా వల్ల కావట్లేదు అన్నారనుకోండి, మామూలు వాళ్ళు చేయగలుగుతారు, హార్ట్లో తేడా ఉన్నవాళ్ళు కొంచెం ఆయాసం కొంచెం వాళ్ళకి తెలుస్తుంది లక్షణాలు, అలాంటప్పుడు స్లో చేస్తారు, ఆపుతారు.
చేయలేరు. అవును.
ఈ ఆక్సిజన్ తీసుకునేదాన్ని మిల్లీ ఎక్వివలెంట్స్లో కొలుస్తారనమాట. రెస్టింగ్ పీరియడ్లో 1 మిల్లీ ఎక్వివలెంట్స్ అంటున్నాం కదా, ఈ టెస్ట్ 10-15 నిమిషాలు అయిపోతుంది. ట్రెడ్మిల్ టెస్ట్ చేసేటప్పుడు సహజంగా ఈ ఆక్సిజన్ ఎన్ని మిల్లీ ఎక్వలెంట్స్లో ఉంది అనే దాన్ని బట్టి నిర్ధారణ చేస్తారు. వీళ్ళకి పాజిటివా నెగిటివా అనేది తేలిపోతుంది అనమాట.
ఓకే.
1 నుంచి 5 మిల్లీ ఎక్వలెంట్స్ లోపు ఉందనుకోండి, వీళ్ళకి బాగా పూర్ ఆక్సిజన్ సప్లై జరుగుతున్నది. అంటే వీళ్ళ గుండె పనిచేసే తీరుకు తగ్గట్టు ఆక్సిజన్ సప్లై అందటం లేదు అని తెలిసిపోతుంది అనమాట.
అందట్లేదు. ఓకే.
6 నుంచి 8 మిల్లీ ఎక్వలెంట్స్ అట్లా ఉందనుకోండి, ఓకే అని పర్వాలేదు, ఓకే అంటారు. 9 నుంచి 11 దాకా ఉంటే గుడ్, మిల్లీ ఎక్వలెంట్స్ ఆక్సిజన్ ఎట్లా ఉందంటే బాగా మంచిదని అర్థం. 12 అంతకంటే ఎక్కువ ఉంటే ఎక్సలెంట్ అంటారు.
ఓకే.
దీన్ని బట్టి ఫర్దర్ టెస్ట్లకు వెళ్ళాలా అక్కర్లేదా, ఏదైనా యాంజియోగ్రామ్ చేయాల్సిన అవసరం ఉందా, ఇట్లాంటివన్నీ నిర్ధారణ చేస్తారు.
ఓకే.
ఈ టెస్ట్ అయిన తర్వాత కూడా వీళ్ళకి వెంటనే పంపించేయరు. ఒక అరగంట అక్కడే కూర్చోబెట్టి మళ్ళీ బీపీ ఎంతెంత పెరిగింది, మళ్ళీ నార్మల్ బీపీ వచ్చే వరకు అక్కడ కూర్చోబెట్టి వీళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉంటారనమాట.
ఓకే.
దీన్ని బట్టి నిర్ధారణ చేసుకోవడానికి ప్రారంభంలో ఇది ఫస్ట్ చేసే హార్ట్ టెస్ట్ కింద ట్రెడ్మిల్ టెస్ట్ని ఉపయోగిస్తారు.
మరి డాక్టర్ గారు, సాధారణంగానే మనందరికీ పరిగెట్టినప్పుడు గుండె బాగా పనిచేసే వాళ్ళకి చాలా ఆయాసం వస్తూ ఉంటుంది. మరి ఇలా ఫిక్స్డ్ కండిషన్స్లో అది వెళ్ళిపోతుంది అన్న టెన్షన్లో ఇంకా ఇంకా కంగారు వచ్చేసి చాలా మందికి ఆయాసం అది ఎక్కువ వస్తూ ఉంటుంది ట్రెడ్మిల్ టెస్ట్లో.
అవునా?
మరి అలా వచ్చినప్పుడు ఏం చేస్తారంటారు?
ఇట్లా కొంతమందికి చేసేటప్పుడు కొంచెం ఆక్సిజన్ సరిగా అందక వీళ్ళకి పెయిన్ కానీ కొంచెం ఆయాసం కానీ వచ్చి మనకి ఇబ్బందిగా ఉందని అర్థమైనప్పుడు డాక్టర్ స్లో చేసి ఆపేసి వాళ్ళకి ఫర్దర్ టెస్ట్లకి తీసుకెళ్ళి చూసుకుంటారు.
ఓకే.
తర్వాత ఇతరవన్నీ కాస్త 2D echo లాంటివి చూసినా ఇంకొంచెం అనుమానం ఉందనుకోండి, మీకు కరోనరీ యాంజియోగ్రామ్ టెస్ట్ చేసి చూసుకుంటే మంచిదని సలహా ఇస్తారు. కరోనరీ యాంజియోగ్రామ్ టెస్ట్ చేసినప్పుడు అందులో క్లియర్గా కనపడతాయి వీళ్ళకి గుండె రక్తనాళాల్లో పూడికలు ఉన్నాయా లేదా.
ఓకే.
అట్లాగే కాల్షియం స్కోర్ టెస్ట్ కూడా యాంజియోగ్రామ్ టెస్ట్ చేసినప్పుడు చూస్తారు. అంటే కాల్షియం స్కోర్ ఉన్నదాన్ని బట్టి వీళ్ళకి పేరుకునే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అని తెలిసిపోతాయి అన్నమాట.
ఉన్నాయా? ఓకే.
దాన్ని బట్టి వీళ్ళకి ఏమైనా రిస్క్ లేదా, మోడరేట్ రిస్క్ ఏమైనా ఉందా, హై రిస్క్ ఉందా అని తెలిసిపోతుంది అనమాట. దాన్ని బట్టి వీళ్ళకి స్టంట్స్ వేయాలా, అసలు ఏమకాకుండా మెడికేషన్స్ మీద పంపించా, అయితే బైపాస్ చేయాలనేది అప్పుడు నిర్ధారణ అవుతుంది.
అవును.
అందుకని ఒక 10,000 పోయినా యాంజియోగ్రామ్ టెస్ట్ చేయించుకోవడం, ట్రెడ్మిల్ టెస్ట్ చేయించుకోవడం చాలా సింపుల్గా మన లోపల ఎలా ఉంది, మనం సేఫ్గా ఉన్నామా, ఏదైనా జాగ్రత్త పడాలా, ఆహారాలు ఇప్పటి నుంచి మార్చుకోవాలా, అన్నీ ముందు చూసుకుంటే తెలుస్తాయి.
అవును.
అందుకని జాగ్రత్త పడండి, పిల్లల్ని జాగ్రత్తగా పెంచుకోండి.
విన్నారు కదా, ఆరోగ్యం విషయంలో మనందరం జాగ్రత్త పడుతూ టెస్టులు చేయించుకోవడంలో ఎటువంటి తప్పు లేదంటున్నారు డాక్టర్ గారు. మరి మనం జాగ్రత్త పడాలంటే కనుక మన శరీరంలో ఏం జరుగుతుందో తెలియాలి. దాన్ని బట్టి మన ఆహార నియమాల్లో, జీవనశైలి విధానాల్లో, లేదంటే కొన్ని చెడు అలవాట్లలో ఎలాంటి మార్పులు చేసుకోవాలో తెలుస్తుంది. కాబట్టి ఇలాంటి టెస్టుల్ని తప్పనిసరిగా మీరందరూ కూడా ఏవైనా సిమ్టమ్స్ కనిపిస్తున్నట్లయితే కనుక చేయించుకోండి.